నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. బీఆర్ఎస్ పార్టీలో బాంబులు పేలబోతుంది. ఈ దీపావళి సందర్భంగా, దసరా సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ముక్కలు చెక్కలు కాబోతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా ఉండలేకుండా పోతారు. బీఆర్ఎస్ పార్టీని అంతం చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కొన్ని కారు కూతలు కూడా కూయడం జరిగింది. మరి ప్రజల్ని పట్టించుకోవడానికి ఏ రోజు కూడా ఇంత పకడ్బందీగా బాంబులు పేలుతాయని చెప్పలేదు. అదే బాంబుల మంత్రి, అదే ఏ పార్టీని ఖతమైతని చెప్పిన బాంబుల మంత్రి ఈరోజు ఆయన రాష్ట్రంలో ఎక్కడ భూములు అక్కడ అవపడితే మొత్తం కబ్జాలకు ప్రయత్నాలు. ponguleti గారి యొక్క తనయుడు, వాళ్ళ కొడుకు ఇవాళ డాడీ మంత్రినే, మంత్రికి మంచి స్నేహితుడు రేవంత్ రెడ్డి. ఇక వాళ్ళ మంచి ఎవరైనా అడ్డుకుంటే ఊకుంటారా? డెబ్బై మంది ఎనభై మంది బౌన్సర్లను పెట్టుకొని కబ్జాలకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడైనా ఖాళీ జాగా ఉంటే దాన్ని కబ్జా చేసుడు మనం విన్నాం. కానీ అక్కడ రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్ని బట్టి పట్టా ఎక్కిన భూమిని కూడా వారు డైరెక్ట్ అక్కడ ఆసామి ఏదైతే పొలం చుట్టూ భూమి చుట్టూ కంచె వేసుకుంటారో లేకుంటే ప్రహారీ గోడ ఏదైతే నిర్మించుకుంటారో వాటిని అన్నింటినీ బద్దలు కొట్టి వాళ్ళు కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి ponguleti గారి పైన ఎన్నో అవినీతి కార్యక్రమాలపైన సిబిఐ దర్యాప్తు చేసింది. ఆరు వందల కోట్ల పైన కానీ, తర్వాత రెండు వందల కోట్ల పైన, తర్వాత మూడు వందల కోట్ల పైన విపరీతమైన చాలా చిక్కులో ఇరుక్కున్నాడు ponguleti గారు. అయితే అన్ని చిక్కులు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మెల్లగా కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. ఎక్కడ భూమిలో పడితే ఎక్కడ కబ్జాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి ponguleti గారి పైన యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది? ఆయన ఆయన మీద ఈరోజు ఇది సిబిఐ దర్యాప్తులోకి రాదా? ఇది రాష్ట్ర విజిలెన్స్కి పనికిరాదా? లేకుంటే ఇది ఏసీబీ కంటికి కనబడడం లేదా? మరి ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు దీనిపైన పదే పదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిపైన అందరికీ ఫిర్యాదు చేసిర్రు. గతంలో ఉన్నప్పుడు అదే భట్టి విక్రమార్క గారి పైన, అదేవిధంగా కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క భాగోతాల పైన ఈడీ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది విత్ ఎవిడెన్స్ తోటి సహా. మరి ఈ రోజు అన్ని ఎవిడెన్స్ ఉన్నా, ప్రూఫ్స్ ఉన్నా, కబ్జాలు పకడ్బందీగా చేస్తున్నా ఈ రోజు ఎందుకని వీళ్ళపైన రాష్ట్ర విజిలెన్స్ ఎందుకు లేదు, సిబిఐ దర్యాప్తు ఎందుకు లేదు, వీళ్ళపైన కమిషన్ ఎటు పోయినాయి, ఏసీబీ ఎటు పోయింది, ఈడీలు ఎటు పోయినాయి? కానీ ఏదైనా కేసీఆర్ ఏదైనా చేస్తే చాలు, కాళేశ్వరం గురించి ఏదైనా జరిగితే చాలు ఉరుక్కుంటే వస్తారు, వద్దన్నా కూడా ఉరుక్కుంటూ వస్తారు, ఉరికి ఉరికి మరి వస్తూ ఉంటారు. మరి ఇంత ఘోరమా? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? మరి వీళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? చలో చూద్దాం, ఆ భూకుంభకోణం ఏందో ఒక్కసారి చూద్దాం. భూతల మాయ ఈసారి ఊరికి ఉత్తరాన రూపాయలు వెయ్యి కోట్ల బిగ్ దందా. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి కోట్ల బిగ్ దందా. మరి చేసింది ఎవరు, చేయించింది ఎవరు ఒకసారి కూడా అది కూడా చూసుకుందాం.
లియో మెరిడియన్ ఆస్తుల మీద కన్నేసిన బిగ్ బ్రదర్స్. బోమ్రాస్పేటలో దర్జాగా కాంగ్రెస్ పెద్దల భూ కబ్జా. రెండు వేల ఒకటిలోనే నూట నలభై మూడు పాయింట్ పదమూడు ఎకరాల్లో ఏర్పాటైన రిసార్ట్ రెండు వేల రెండులోనే యాభై ఐదు ఎకరాల పదమూడు గుంటల ఫ్లాట్లుగా చేసి విక్రయం. నాడు చట్టబద్ధంగా ఫ్లాట్లు కొనుగోలు చేసి మూడు వందల మంది చే కొనుగోలు చేసిన మూడు వందల మంది నేడు అధికార పార్టీ నేత అండతో బినామీ కంపెనీ బిడ్డింగ్. ఫిబ్రవరిలో అరవై ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల పొందిన కంపెనీ. సామాన్యుల ఫ్లాట్లు కబ్జాకు ముఖ్య నేత అనుచరుల కుట్ర. తెర వెనుక ముఖ్య సలహాదారులు మాజీ ఎంపీ. రోడ్డుకు అడ్డంగా గేటు ఏర్పాటు, అడిగితే దాడులు, దిక్కున్న చోట చెప్పుకోండని దౌర్జన్యం, రాత్రి వేళ గస్తీ, పోలీసులు వత్తాసు వెనుక పెద్దలున్నారని హితబోధనలు, ఫిర్యాదుదారులనే పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్న వైనం. సూపర్ కాప్ జోక్యంతో ఏడు ఎఫ్ఐఆర్లు పట్టని పోలీసులు. నమస్తే తెలంగాణను ఆశ్రయించిన భూ బాధితులు. ఒకసారిగా ఆ వ్యవహారాన్ని చూసుకోండి మిత్రులారా. అంటే దోచుకున్నానికి దోచుకున్నంత, ఈ రాష్ట్రంలో దోచుకున్నానికి దోచుకున్నంత, కబ్జా చేసిన కబ్జా చేసుకున్నంత. మీకు పలుకుబడి ఉండి కొంచెం రేవంత్ రెడ్డి తోటి కొంచెం టచ్ ఉంటే మీరు రాష్ట్రంలో సగం భూములైనా కబ్జా చేయొచ్చు. ఇక్కడ ఇటేమో తిరుపతి రెడ్డి, అదేవిధంగా కొండల రెడ్డి, మిగతా వాళ్ళ ఎవరైతే బ్రదర్స్ ఉన్నారో రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ దందాలు మొత్తం ఎక్కడ వెంట్ల సెటిల్మెంట్లు కానీ దందాలు కానీ అలాంటి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళ యొక్క అండ చూసుకొని ponguleti కూడా రెచ్చిపోవడము. మరి చూద్దాం ఒకసారి. హైదరాబాద్ పశ్చిమాన అత్యంత విలువైన భూమిని కబ్జా పట్టబోయిన బాంబుల మంత్రి కొడుకు ఉదాంతం బయటికి వచ్చిన ఇరవై నాలుగు గంటల గడవక ముందే నగరానికి ఉత్తరాన మరో భూతాల మాయ వెలుగు చూసింది. అమాయకుల భూములను ఎగదన్నుకుపోవడానికి పెద్దలనబడే గద్దలు పాగా వేశాయి. భూమిని తనదేనని కాగితాలు కట్టబట్టుకొని సామాన్యుడు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకునే దిక్కు లేదు. తమ జాగాలోకి తమనే రానివ్వడం లేదంటూ నెత్తినోరు బాదుకుంటున్న గోడలాంటి వ్యవస్థ గోరు వినట్లేదు. చట్టం పెద్దలు చుట్టమైంది. నిబంధనలు బుట్టవాకలై సమస్త వ్యవస్థలు చెట్టుబండలైనవి. రాజకీయం రౌడీజానికి దిగితే అది అధికార బలంతో అక్రమాలకు పాల్పడితే ఎలా ఉంటుందో షామీర్పేట లియోనియా ఉదంతమే ఉదాహరణ నిలుస్తున్నది. అయితే ఈ షామీర్పేట లియోనియా అనే యొక్క దగ్గర ల్యాండ్, ఆ ల్యాండ్ని బిగ్ బ్రదర్స్ కబ్జాకు పాల్పడారు. ponguleti గారు మొన్నటికి మొన్న వాళ్ళ కొడుకు ఏదైతే సిటీలో కొన్ని భూములకు కబ్జాకు ఎసరుపెట్టిండు, అడ్డొచ్చిన ఆ యొక్క ఎవరైతే భూమి మీద హక్కు కలిగిన యజమానుడో ఆ యజమానిని కొట్టి దిక్కున కాడ చెప్పుకోపో అనేసి చెప్పేసిర్రు. మీరు ఒకటి యాద్ చేసుకోవాలి, కేసీఆర్ గారు ఎక్కడ ప్రభుత్వ భూములున్నా ఎక్కడ ఏమున్నా వాటిని పెద్ద పెద్ద కంపెనీలకు లీజులకు ఇచ్చిండు. రాష్ట్ర అభివృద్ధి కోసము, కొన్ని సంక్షేమ పథకాల కోసము కొన్ని భూములను అమ్మి అప్పుల కన్నా ఆస్తిని ఎక్కువ సృష్టించేటట్టుగా వ్యవస్థను ఏర్పాటు చేసిండు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అట్లా కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఉన్న కాడికి మొత్తం దోచుకోవాలనేది వీళ్ళ లక్ష్యం మిత్రులారా. ప్రభుత్వ భూములు ప్రభుత్వ పెద్దల కోసం అమ్ముడు కాదు. దేనికోసం అమ్ముతా ఉన్నారు? స్వల్ప లాభాల కోసం, వాళ్ళ యొక్క ఆస్తులు పెంపొందుల కోసం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న మీరు చూడొచ్చు, ఎవరు మన అదానీ అంబానీ కుబేర్ల కన్నా ఆస్తులు ఎక్కువ పెంపొందించుకోవాలి. కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అధికారంలోకి వస్తే మనం ఈ భూముల జోలికి పోలేం, మన వల్ల కాదు, ఇప్పుడే సంపాదించుకోవాలన్నట్టుగా వీళ్ళు కదులుతూ ఉన్నారు. మరి ఖాళీగా ఉన్న భూముల్ని కబ్జా చేసేటోళ్ళు మీరు చూస్తుంటారు, ఖాళీగా ఉన్న భూముల్ని కబ్జా చేసేటోళ్ళు మీరు చూస్తుంటారు. రిజిస్ట్రేషన్ అయి ఉన్న భూమిని గద్దె లెక్క తనుకుపోతున్నారు వీళ్ళు. అందుకనే రేవంత్ రెడ్డి నిన్నగా మొన్న అన్నాడు, క్యూరు ప్యూరు రేరు. అవును, రేవంత్ రెడ్డి లాంటి క్యూరు, వీళ్ళు చేసే దందా అంతా ప్యూరు, వీళ్ళ యొక్క రౌడీజం ఇక రేరు. ఇంత గొప్పగా యారుండదు మిత్రులారా. మరి వీళ్ళని జైల్లో వేస్తారా అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారం దిగిపోయిన తర్వాత, ఇన్ కేస్ బీఆర్ఎస్ వచ్చినా బీజేపీ వచ్చినా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వీళ్ళు సప్త సముద్రాలు దాటి దాక్కున్నా సరే, ఏ ఖండంలో ఉన్నా సరే వీళ్ళను పట్టుకొచ్చి జైల్లో వేసి చిప్పగుడుతునేటట్టు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యవస్థ బాధ్యతని భుజాల మీద వేసుకుంటే మీరు చూడండి. ఇప్పుడు మీ భూమైనా నా భూమైనా పకడ్బందీగా కబ్జాలు చేస్తూ ఉన్నారు. అట్లా కబ్జా చేస్తే ఎవరైనా ఊకుంటారా? నేనైనా మీరైనా ఊకుంటారా? ఎవరు ఊకోరు. అట్లాంటి భూమిని రౌడీలను పెట్టి బెదిరించి వీళ్ళని డ్రామాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. వీళ్ళని ఏం చేయాలి? వీళ్ళను అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెయిన్ ఇన్ఫ్లుయెన్స్ ఇందులో. వాళ్ళ బ్రదర్స్ అయితే ఇక ఆగడం లేదు చెప్పుకోండి. ఇష్టం వచ్చినట్టుగా ఇష్టరాజ్యంగా కలెక్టర్లు మాట్లాడరు, అధికారులు మాట్లాడరు, అధికారులు మాట్లాడరు. పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తల కన్నా ఎక్కువ కోఆపరేట్ చేస్తూ ఉన్నారట ఆ యొక్క కబ్జాదారులకు. ఎవరైనా మా భూములు కాజేస్తున్నారని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టండి సార్ అని వస్తే వాళ్ళని గంటలు గంటల తరబడి పోలీస్ స్టేషన్లో ఉంచుతున్నారట తప్ప వీళ్లకు ఏం చేయట్లేదు. పాపం ప్రజలకు ఎటువంటి భరోసాని ఇవ్వడం లేదు. ఎవరు ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యవస్థని కొల్లగొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కోట్లను కోట్లు దోచుకుంటున్నాడు. మరి ఈ పార్టీకే ఓటుకు నోటు కేసులో చిప్పకూడి తినడానికి సిద్ధంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రికి లేని క్రిమినల్ యాక్టివిటీస్ రేవంత్ రెడ్డి పైన ఉండడం ఇది కొంచెం చర్చనీయాంశం. అయితే దాన్ని మించుకొని మెడలకు ఉచ్చు బిగించుకుంటున్నాడు. అంటే జైలుకు వెళ్ళే వ్యవస్థని తనకు తానే బిల్డ్ చేసుకుంటున్నాడు అనేది మీకు ఒకటి అర్థం కావాలి మిత్రులారా.